మరి ప్రతిరోజు కూడా మనం అనేక కొత్త కొత్త విశేషాలు తెలుసుకుంటున్నాం, కొత్త కొత్త భక్తులు గురించి తెలుసుకుంటున్నాం, వారికి జరిగిన అనుభవాలు, సాయినాథుడి దగ్గరికి ఎలా రావటం, వారి సమస్యలు ఎలా పరిష్కారం చేసుకుంటున్నారు అనేది మనం తెలుసుకుంటున్నాం. ఇవాళ కొంతమంది భక్తుల అనుభవాలు తెలుసుకుందాం. సాయినాథుడు ఇంత గొప్పగా ఆయన చేసే లీలలు కానివ్వండి, ఆయన చేసే అద్భుత కార్యక్రమాలన్నీ కూడా, సేవా కార్యక్రమాలు, దానగుణం, ఇవన్నీ కూడా ఒక్కోసారి ఆయన కూడా పరీక్ష చేయడానికి మరి కొన్ని లోకాల నుంచి కూడా కొంతమంది దేవదూతలు వస్తూ ఉన్నారు. ఒకసారి ఆయన చెంతకు కొంతమంది దేవదూతలు వచ్చి చూశారు. చూస్తే బ్రహ్మాండమైనటువంటి ఆయన పేరు మోగిపోతుంది. ఒక రెండు మూడు రోజులు వాళ్ళు అక్కడే ఉన్నారు. అయితే ఎటువంటి పొరపాటు కూడా సాయినాథుడు చేయటం లేదు. ఆయన నిత్యం చేసే సేవలు కానివ్వండి, అంత పేరు వచ్చినా ఆయన ఏనాడు కూడా ప్రశాంతంగా కూర్చోకుండా, నాకేముందులో ఎవరో ఒకరు తెచ్చి పెడతారు అనుకోకుండా ప్రతిరోజు కూడా ప్రొద్దున పూట పది పదిన్నర ప్రాంతంలో చక్కగా భిక్షాటం చేసేవాడు. నాలుగైదేళ్లలో తెచ్చుకొని అది ముందుగా భక్తులకు పంచి తర్వాత తను తినేవాడు. అప్పుడు అందరూ కూడా ఎంతో మెచ్చుకొని ఆయన గురించి చక్కగా ఈ విధంగా పాట పాడుతున్నారు. ఇది చాలా అద్భుతమైనటువంటి విశేషము. వారు దేవతలే వచ్చి సాయినాథుణ్ణి ఆ విధంగా వాళ్ళు మెచ్చుకుంటూ పాడుతున్నారంటే ఇది సామాన్యమైనటువంటి విశేషము కాదు. ఇది సాయి మందిరాలలో జరుగు పూజలు, సాయి మందిరాలలో జరుగు పూజలు, ఎన్నెన్నో వింతలు, ఎన్నెన్నో మహిమలు, ఎన్నెన్నో
సాయి జరుగు పూజలు ఎన్నెన్నో వింతలు, ఎన్నెన్నో మహిమలు,
రోజు రోజు పెరుగుతున్న భక్త సందోహము, రోజు
రోజు రోజు పెరుగుతున్న భక్త సమూహం,
ఇంకా ఇంకా పెరుగుతున్న సాయి మహిమలు,
ఇంకా ఇంకా పెరుగుతున్న సాయి మహిమలు,
సాయి మందిరాలలో జరుగు పూజలు,
సాయి మందిరాలలో జరుగు పూజలు,
జరుగు గురువారం గుడిలోనే ప్రత్యేక పూజలు,
గురువారం గుడిలోనే ప్రత్యేక పూజలు,
రంగు రంగు పూలతో అలంకారాలు,
రంగు రంగు పూలతో అలంకారాలు,
రకరకాల శాలువలతో పాద పూజలు,
రకరకాల శాలువలతో పాద పూజలు,
తుని పూజ చేసిన మంచి ఫలితము,
తుని పూజ చేసిన మంచి ఫలితము,
తుని పూజ చేసిన మంచి ఫలితము,
తొలి పూజ చేసిన మంచి ఫలితము.
సాయి మందిరాలలో జరుగు పూజలు,
సాయి మందిరాలలో జరుగు పూజలు,
ఎన్నెన్నో వింతలు, ఎన్నెన్నో మహిమలు,
ఎన్నెన్నో వింతలు, ఎన్నెన్నో మహిమలు.
సాయంత్రం గుడిలోనే బాబా దర్శనం,
సాయంత్రం గుడిలోనే బాబా దర్శనం,
పల్లకి ఊరేగింపు లోక కళ్యాణం,
పల్లకి ఊరేగింపు లోక కళ్యాణం,
పల్లకి మోసిన జన్మధన్యము,
పల్లకి మోసిన జన్మ ధన్యము,
పల్లకి మోసిన జన్మధన్యము,
పల్లకి మోసిన జన్మ ధన్యము,
మన జన్మధన్యము,
జన్మ ధన్యము.
పాదాలు తాకిన ఎంతో పుణ్యము,
సాయి పాదాలు తాకిన ఎంతో పుణ్యము,
సాయి పాదాలు తాకిన ఎంతో పుణ్యము,
సాయి పాదాలు తాకిన ఎంతో పుణ్యము.
సాయి మందిరాలలో జరుగు పూజలు,
సాయి మందిరాలలో
జరుగు పూజలు, ఎన్నెన్నో మహిమలు, ఎన్నెన్నో వింతలు, ఎన్నెన్నో మహిమలు, ఎన్నెన్నో వింతలు, సాయి మందిరాలలో జరుగు పూజలు,
సాయి మందిరాలలో
జరుగు పూజలు, సాయి మందిరాలలో జరుగు పూజలు,
సాయి మందిరాలలో జరుగు పూజలు.
ఆ విధంగా వాళ్ళు చక్కగా బాబారిని అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు ఆ రెండు మూడు రోజుల్లోనే తెలుసుకొని భక్తులందరికీ కూడా వారి ఆశీస్సులు అందజేసి వాళ్ళు మళ్ళీ వాళ్ళ లోకాలకు వెళ్ళిపోయి అసలు వారితో చెప్పడం జరుగుతుందన్నమాట. ఆ విధంగా సాయినాథుని యొక్క గొప్పతనము, ఆయన చేసే సేవా కార్యక్రమాలు, మహిమలు లో మిగతా లోకాలకు కూడా తెలియజేయటం జరిగిందనమాట. సద్గురు సాయినాథ్ మహారాజుకి ఆపేసి.
జై.